ఫ్రెండ్స్ చూడండి, మొన్న వరద వచ్చుకొని కొట్టుకుని ఇలాగా మొత్తము పడిపోయిన రాయి. మొన్న వరద తుఫాన్కి ఇది గడ్డ, ఇది ఇది ఎక్కువ నీరు వస్తాయి. ఈ గడ్డ మా గడ్డ పెదరామ బ్రిడ్జి ఇది. మీరు ఇలాగ నీరు వస్తే వరద కొట్టుకొని వెళ్ళిపోయింది. ఈ బ్రిడ్జి నూట పది సంవత్సరం అవుతుంది కట్టుకొని, రాయితోని కట్టారు, పేర్చు కాదు, పూర్వాకారం అప్పు కట్టారు. నూట పది సంవత్సరం అవుతుంది. మాకు పెదరామ పంచాయతీ బ్రిడ్జి ఎరిగిపోవడము గిరిజన ప్రాంతం నుంచి కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాయి. ఎందుకంటే రావడానికి ఆటోలు కానీ ఏనర్ కానీ కష్టంగా ఉన్నాయి. ఈ మధ్య కాలం గిరిజన ప్రాంతంలో ఏదైనా దిరవార కేసు కానీ ఉంటే మాకు వన్ జీరోకు రావడానికి కష్టంగా ఉంది. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ బ్రిడ్జిని కడతారని కోరుతున్నాను. చూడండి, ఇలాగా ఇలాగ ఉండి అంతవరకు కట్టారు రాయితోని, కానీ మొత్తము ఒగ్గేసింది. చూడండి, ఇదంతా మొత్తం వరద వచ్చుకుని కొట్టుకుని పోయి నీరు తాకు వరద కొట్టేసింది. ఇలాగా చూడండి, ఇలా మొత్తము చిన్న బిట్టి ఉన్నాయి. అది కానీ పెద్ద బండి ఎక్కిపోతే కానీ మొత్తం బ్రిడ్జిని మొత్తం కింద దిగిపోద్ది. అందుకు మీకు తక్షణమే పెదరామ పంచాయతీ బ్రిడ్జిని చేస్తారని కోరుతున్నాను. మాకు ఇరవై గ్రామాలు అవుతుంది. తక్షణమే అమలు చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మాకు పది రోజులు అవుతుంది, మాకు రావడానికి ఇబ్బందిగా ఉన్నాయి. వన్ జీరో టూ రావడానికి ఇబ్బందిగా ఉన్నాయి. ఆటోలు కానీ బైక్ కానీ రావడానికి కష్టంగా ఉన్నాయి. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ అమలు చేస్తారని ఆశిస్తున్నాను. గిరిజన ప్రాంతం ఈ మధ్యన పది రోజుల పాటు ఇబ్బందిగా ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ తక్షణమే బ్రిడ్జిని కడతారని ఆశిస్తున్నాను. మా గిరిజన ప్రాంతం ఎక్కువగా కష్టాలు వస్తాయి కాబట్టి జనాలు కానీ డెలివరీ కేసు కానీ కష్ట కష్టాలు ఉంటాయి. కాబట్టి తక్షణమే బ్రిడ్జిని అమలు చేస్తారని, పెదరామ పంచాయతీ బ్రిడ్జిని తక్షణమే కట్టుకొని ఇస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మాకు ఎక్కువగా మాకు గిరిజన ప్రాంతం మాకు కష్టంగా ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ తక్షణమే ఈ బ్రిడ్జిని కట్టుకొని ఇస్తారని కోరుతున్నాను. ఇక్కడ కట్టారు, ఇలా కట్టుకొని మొత్తం ఇది ఎక్కువనే ఇది చూడండి, ఇలాగా ఇది మొత్తం మెరిగిపోయింది చూడండి. ఇది ఇది తక్షణమే ఈ బ్రిడ్జిని అమలు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే గిరిజన ప్రాంతం ఎక్కువగా దిరువారి కేసు కానీ జ్వరాలు కానీ వచ్చినప్పుడు వన్ జీరో టూ రావడానికి కష్టంగా ఉంటాయి. కాబట్టి ఈ బ్రిడ్జ్ కానీ పెద్ద బండి ఎక్కిపోతే కానీ మొత్తం మెరిగిపోతాయి. చూడండి, రాయి మొత్తము ఎక్కిపోయినాయి, వరద వచ్చుకొని తక్షణమే అమూసేస్తారని కోరుతున్నాను. చూడండి, ఇలాగా మొత్తం పడిపోయినాయి. గిరిజన ప్రాంతం ఎక్కువగా అవసరం, రహదారి ఎక్కువగా అవసరం కాబట్టి మీ గవర్నమెంట్ తక్షణమే బ్రిడ్జిని కడతారని, పెదరామ పంచాయతీ బ్రిడ్జిని. మరి అందరికీ ధన్యవాదాలు.